బీజేపీ అధ్యక్షుడు రామచంద్రరావు గారు, అదేవిధంగా కిషన్ రెడ్డి గారు లేనిపోని ఆరోపణలు చేస్తున్నారు. ముఖ్యమంత్రి గారు బహిరంగ సభలో ఆయన ఉద్దేశం ఏమిటంటే, మేము అన్ని కులాలు అన్ని మతాలను గౌరవిస్తామనే ఉద్దేశంతో, ఎందుకంటే దేశ స్వాతంత్రం వచ్చినప్పుడే ఇది ఒక సెక్యులర్ దేశం, ఇన్ని అన్ని మతాల వారు అన్ని కులాల వారు ఉంటారు కాబట్టి అందరి గురించి ఇది సెక్యులర్ దేశంగా అయింది. మీకు ఎంతసేపటికి ఇప్పుడు ముస్లింల ఓట్ల గురించి డ్రామా చేస్తున్నారు. మరి మీరు ముస్లింలను ఎందుకు దూరం పెడుతున్నారు బాబు? దానికి మళ్ళా హిందువుల ఓట్లు ఎక్కడ పోవాలి, హిందువులను అడగరా అనేది మళ్ళా వాళ్ళే క్వశ్చన్. మేము హిందూ, ముస్లిం, సిక్, ఇసాయి అందరూ కూడా, ఎందుకంటే ఇది కాస్మోపాలిటన్ దేశం, ఇది భారతదేశం. స్వాతంత్రం వచ్చినప్పుడు మహాత్మా గాంధీ, పండిట్ జవహర్లాల్ నెహ్రూ, సర్దార్ వల్లభాయ్ పటేల్, మౌలానా గారు అందరూ ఒకే ఆలోచన. ఈ భారతదేశంలో అన్ని కులాల వారు ఉన్నారు, ఇది సెక్యులర్ దేశం. పాకిస్తాన్ లాగా కేవలం ముస్లిం దేశం కాదు ఇది. ఇది అన్ని కులాల వారిని మేము ఆదరిస్తాం.